హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు రీడింగ్లోకి వెళ్దామండి. ఫస్ట్ మీ గురించి చూద్దాము, నెక్స్ట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూద్దాము, నెక్స్ట్ కెరీర్ చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. వారితో హ్యాపీగా గడిపిన మూమెంట్స్ తలుచుకోండి. వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకువెళ్తున్నారండి. చాలా చాలా thanks అండి మీరందరికీ పేరు పేరున. ఏమైనా సజెషన్స్ ఉంటే మెసేజ్ చేయండి. మీకు రీడింగ్స్ కొంతమంది చేస్తున్నారండి చక్కగా, వారికి రీడింగ్ కనెక్ట్ అయిందని. కొంతమంది వారి కథలాగానే ఉంది, వారి జీవితం ఎలా ఉందో అదే జరుగుతుందని చెప్తున్నారు. వారి జీవితంలో జరిగిన ఏ చెప్తున్నారని చెప్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉందండి. సారీ, ఇప్పుడు రీడింగు ఒకటే తీసుకొని దాని మీద ఒక కార్డ్సే మీకు రిలేషన్షిప్ వైజు కెరీర్ వైజు చెప్తున్నానండి, క్లారిఫికేషన్ కార్డ్స్ తీసుకోకుండా. ఇదే కంటిన్యూ చేయమంటారా లేదంటే క్లారిఫికేషన్ ఇస్తూ చేయమంటారా? మీ ఒపీనియన్ ఎలా ఉందో చెప్పండి, దాని ప్రకారం ఫాలో అవుతాను.
క్లారిఫికేషన్ చేయొచ్చు కానీ టైం చాలా టైం పడుతుంది, ఇదే టైం టేకింగ్ అవుతుంది. ఓన్లీ రిలేషన్షిప్ కెరీర్ వైజే టైం taking అవుతుంది అన్నమాట. Bottom of the deck. ఈ రీడింగు ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. ఈ కార్డు ఏం చెప్తుందంటే, ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకునే సమయం వచ్చింది అని చెప్తుందండి. మిమ్మల్ని నిలిపివేసిన దారిలో ఉండకుండా ఏది సరైందో అది మీరు ఎంచుకోండి అని చెప్పి చెప్తున్నారన్నమాట. కొన్నిసార్లు పరిస్థితులను అర్థం చేసుకోవడం కష్టమవుతుంది, కాబట్టి కొంత దూరం తీసుకోవటం మంచిది మీ రిలేషన్లో అని చెప్పి చెప్తున్నారు. మీరు మీ మీద చాలా పనులు వేసుకొని మిమ్మల్ని మీరు మర్చిపోతున్నారు. అందరికీ ఎస్ ఎస్ అనే చెప్తున్నారు కానీ నో అనేది చెప్పలేకపోతున్నారు. అది అలవాటు చేసుకోండి అని చెప్తున్నారండి. అందరికీ ఎస్ అని చెప్తే మీరు మిమ్మల్ని మీరు పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు. మిమ్మల్ని మీరు పట్టించుకొని మిమ్మల్ని మీరు కేర్ చేసుకున్న రోజు మీకు మీ అంత మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. మన ప్రియమైన వారిని మనం గౌరవించి ప్రేమగా చూసుకున్నప్పుడు ప్రేమ మరింతగా పెరుగుతుంది, మరింతగా స్ట్రాంగ్ అవుతుంది, మరింత బలపడుతుంది అని చెప్పి చెప్తున్నారండి. మిమ్మల్ని ఎప్పుడు ఇతరులకు అంటే మీరు ఎప్పుడు ఇతరులకు ఇస్తూనే ఉంటారన్నమాట. కానీ మిమ్మల్ని మీరు గుర్తించండి, మీకు మీరు ఇచ్చుకోవడం మర్చిపోకండి అని చెప్పి చెప్తున్నారండి.
మీరు మీ భావాలను దాచుకోవడానికి లేదా తప్పించుకోవడానికి తినే అలవాట్లు పెంచుకుంటున్నారా అని అడుగుతున్నారండి యూనివర్సు. అంటే ఎవరైనా డిప్రెషన్లో ఉన్నా, వారు బాధ కలిగినా వారు ఎవరికి చెప్పుకోలేక ఇక తింటూనే ఉంటారు. అంటే వారి బాధని ఎవరికి చెప్పలేరు, ఎవరేమనుకుంటారో తెలియదు, ఒకరికి చెప్తే మనం తక్కువ అవుతామేమో అనే భయం, ఇంకొకరికి తెలిస్తే మన కుటుంబం గురించి తక్కువగా ఆలోచిస్తారేమో అన్న భయం, ఇవన్నీ ఆలోచించుకొని మీరేం చేస్తున్నారు? ఓకే, మీకు మీరే శిక్ష వేసుకుంటున్నారు, అదే పనిగా తింటూ ఉన్నారు. అలా తినటం వల్ల మీకు హెల్త్ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది, హెల్త్ బాడీ గెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది, మీ స్ట్రెస్ తగ్గకపోగా ఇంకా మీ శరీరంలో బాధలు పెరిగే అవకాశం ఉంటుంది. అలా చేసుకోకండి అని చెప్తున్నారు. తినే అలవాట్లు పెంచుకోవద్దు అని చెప్తున్నారండి. సైకాట్రిస్టులు ఉంటారు, సైకాలజిస్టులు ఉంటారు, వాళ్ళని కన్సల్ట్ అయితే మీ స్ట్రెస్ అంతా వారికి చెప్పుకోగలిగితే వారు మెడిసిన్ వాడతారు, కంట్రోల్ అవుతారు, మీకు మంచి మంచి పరిస్థితి వస్తుందండి. ఇది ముందు ముందు ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఓకే అండి, ఇక రిలేషన్షిప్ వైజ్ చూద్దామండి. మీ రిలేషన్లో అయోమయం లేదా స్పష్టత లేకపోతే ఇప్పుడు నిర్ణయం తీసుకునే టైం వచ్చింది అని చెప్తున్నారండి. అంటే మీరు రిలేషన్షిప్ని కొనసాగించాలా లేదా విడిచిపెట్టాలా అనే నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. అలా నిర్ణయించుకున్నప్పుడు మీకు మనశ్శాంతి కూడా కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. లేదు ఆ డెసిషన్ నేను తీసుకోలేను అనుకున్నట్లయితే తాత్కాలిక విరామం అవసరం అవుతుంది అని అంటున్నారు. అంటే మీరు డెసిషన్ ఒకేసారి నేను తీసుకోలేను, అంత పెద్ద డెసిషన్ నేను తీసుకోలేను అనుకున్నట్లయితే మీరు తాత్కాలికంగా విరామం తీసుకోవడం అవసరం అని చెప్తున్నారు. ఇద్దరు ఒకరికొకరు స్పేస్ ఇచ్చుకోండి ఒకచోటే ఉన్నట్లయితే. ఇక విడిగా ఉన్నట్లయితే మీకు స్పేస్ ఉన్నట్లే. ఈ విరామం ద్వారా మీ ప్రేమను మరలా బలోపేతం చేస్తుందన్నమాట. మిమ్మల్ని మీ పర్సన్ని దగ్గర చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు.
మీ రిలేషన్ కోసం మిమ్మల్ని మీరు పూర్తిగా త్యాగం చేయటం ఆపండి. నా పర్సన్ కోసం నేనేమైనా పర్లేదు, వారు మంచిగా ఉంటే చాలు, ఇలా అనుకోవద్దు. మీ సంతోషం కూడా ముఖ్యమే కదా. మీ సంతోషాన్ని గుర్తించండి, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి చెప్తున్నారండి. ప్రేమలో కృతజ్ఞతగా ఉండండి. చిన్న చిన్న విషయాలను ప్రేమగా ప్రవర్తిస్తే మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. ప్రేమలో ఎప్పుడు ఇస్తూనే ఉండకండి. అలా ఉంటే మీరు ఒకరోజు అలసిపోతారు కదా. ఎప్పుడూ ఇస్తూ ఉంటే మిమ్మల్ని మీకు ఇచ్చేది ఎవరు? మిమ్మల్ని పట్టించుకునేది ఎవరు? మీకు కూడా ప్రేమ, శ్రద్ధ అవసరం కదా. ఆ ప్రేమ, ఆ శ్రద్ధని మీ పైన కూడా మీరు చూపించుకోండి అని చెప్తున్నారు. ఒకరికి ఇవ్వటమే కాదు, మిమ్మల్ని మీరు గుర్తించుకొని మిమ్మల్ని మీరు సంతోష పెట్టుకోండి అని చెప్తున్నారండి. చాలా వరకు ఇలానే ఉంటారండి. రిలేషన్షిప్లో ఒకరు ఇలానే ఉంటారు. వారి గురించి వారు పట్టించుకోరు. వారి ఫ్యామిలీ బాగుండాలి, వారి పర్సన్ బాగుండాలి, వారి పిల్లలు బాగుండాలి, వారి అత్తమామ బాగుండాలి, వారి కుటుంబం బాగుండాలి, ఇలా తపన పడతారు. కానీ వీరు పడినంత తపన అవతల పర్సన్స్కి ఉండదు కూడా. అవతల పర్సన్స్ ఏంది, ఎకాడికి తీసుకోవటం తీసుకోవటం తీసుకోవటమే ఉంటుంది. కానీ అరే ఇంత చేస్తుంది ఈ పర్సను, ఇంత చేస్తున్నారు ఈ పర్సను, మన కోసమే కదా, మనం కూడా తనని బాగా చూసుకుందాం అనేది చాలా తక్కువ మందికి ఉంటుందండి. వెల్ ఎడ్యుకేటర్స్ అయినా ఆ ఆలోచన చేయరు. ఇస్తుందిలే, ఎవరి కోసం ఇస్తారు ఇలా ఆలోచిస్తారన్నమాట. అవతల పర్సన్ ఇచ్చే పర్సన్ ఇస్తూనే ఉంటారు, వాళ్ళు అయిపోతారన్నమాట, డ్రైన్ అయిపోతుంటారు, వారి హెల్త్ పాడైపోతుంది. కానీ అంత చేసినా వారికి విలువ ఉండదండి, విలువ ఇవ్వరు అవతల పర్సన్. ఆ విధంగా మనిషిని తక్కువ చూపు చూస్తారు. వారి పర్సన్ అనే కాదు, వారి ఇంట్లో పెద్దవాళ్ళు కూడా అంతే.
ఆ పర్సన్ మనల్ని ఇంత బాగా చూసుకుంటుంది కదా, అమ్మాయి కానీ అబ్బాయి కానీ చూసుకుంటున్నారు కదా, మనం కూడా వారిని బాగా చూసుకుందాం అనే ఆలోచన వారికి రాదనమాట. మనం చూసుకుంటే వారికి తెలిసిపోతుందేమో తనకి, ఎవరి కోసం చేస్తుంది అన్న ఆలోచనలు వారు చాలా మందికి ఉన్నాయండి, నేను గమనించింది అది. ఓకే అండి. మీ భావోద్వేగాలను దాచిపెట్టుకోవడం ఆపండి. మీ భావాలను నిజాయితీగా వ్యక్తపరచండి. అది ప్రేమను ఆరోగ్యంగా ఉంచుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. సారీ అండి, దగ్గు మెడిసిన్ వాడుతున్నాను కానీ కంటిన్యూ అవుతానే ఉంది, డిస్టర్బ్ అవుతుంది. సారీ అండి. మీ సున్నితమైన హృదయం వలన మీ ప్రేమను లోతుగా అనుభవించగలరు. మీరు చాలా చక్కగా మీ ప్రేమను వ్యక్తపరచగలరు, షేర్ చేయగలరు, మీకు మీరు సంతోషపడగలరు. దాన్ని దాచకుండా గౌరవించుకోండి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. ఓవరాల్గా మనకేం అర్థమవుతుందంటే, మీరు ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి, తీసుకోండి అని చెప్తున్నారు యూనివర్స్. ఇది మీకు ముందుకు నడిపే కీ లాంటిది, ధైర్యం మీకు ముందుకు నడిపే కీ లాంటిది అని చెప్పి చెప్తున్నారండి. కొంత దూరం తీసుకోండి, ఇద్దరి మధ్య గ్యాప్ తీసుకోండి, పర్లేదు. అది మీ దిశను స్పష్టంగా మారుస్తుంది, స్పష్టంగా చూపిస్తుంది అని చెప్తున్నారు. ఓవరాల్గా మనకేం అర్థమవుతుందంటే, మీరు ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి, తీసుకోండి అని చెప్తున్నారు యూనివర్స్. ఇది మీకు ముందుకు నడిపే కీ లాంటిది, ధైర్యం మీకు ముందుకు నడిపే కీ లాంటిది అని చెప్పి చెప్తున్నారండి. కొంత దూరం తీసుకోండి, ఇద్దరి మధ్య గ్యాప్ తీసుకోండి, పర్లేదు. అది మీ దిశను స్పష్టంగా మారుస్తుంది, స్పష్టంగా చూపిస్తుంది అని చెప్తున్నారు.
మీ స్వీయ సంరక్షణ మొదటి ప్రధానం ఇవ్వండి. మిమ్మల్ని మీరు కేర్ చేయటం, మొదట మిమ్మల్ని మీరు పెట్టుకోవటం చేయండి. దానివల్ల ఇతరులు కూడా సరిగ్గా నడుస్తారు. వారు ఎప్పుడైతే మీకు మీరు టేక్ కేర్ చేసుకుంటున్నారనుకోండి, అవతల వాళ్ళు గ్రహించి వారు కూడా స్ట్రాంగ్గా కరెక్ట్ దారిలో వస్తారు. ఒకరి పట్ల ఒకరికి కృతజ్ఞత, గౌరవం పెంచుకోండి. మీ రిలేషన్లో మంచి మార్పులు వస్తాయన్నమాట. ఇద్దరి మధ్య గివ్ అండ్ టేక్ సమతుల్యతగా ఉండాలండి. అది ఉంటే అది మీ శక్తిని ఇంకా పెంచుతుందన్నమాట. శరీరం, మనసు సమతుల్యంతో ఉంచుకోగలిగితే మీరు అది మీ రిలేషన్షిప్ని మెరుగుపరుస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. యూనివర్స్ ఇవన్నీ మీకు చెప్తున్నారు. మీ హృదయాన్ని దాచకండి, అది మీ జీవిత మార్గదర్శి. మీ హృదయం మాట మీరు వినండి అని చెప్పి చెప్తున్నారండి. మొత్తంగా మీ గురించి ఏం చెప్తున్నారంటే యూనివర్సు మీ మనసు, మీ శరీరం, మీ రిలేషన్షిప్ గురించి ఏం చెప్తున్నారంటే అవన్నీ సమతుల్యంతో ఉండాలి అని చెప్తున్నారు. మీరు నిర్ణయం తీసుకోవటం, విరామం ఇవ్వటం, మీ విలువను గుర్తించటం మరియు మీ సున్నితత్వాన్ని గౌరవించటం, ఇవి మీ ఎదుగుదలకు ఒక మార్గం లాంటిది అని చెప్పి చెప్తున్నారండి. అదే మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. వారేం ఆలోచిస్తున్నారంటే, ఈ బంధం కొంచెం గందరగోళంలో ఉంది, ఒకరికొకరు ఇద్దరిలోనూ ఒకరికొకరు భావాలు అర్థం చేసుకోవడంలో కష్టపడుతున్నాము, కాబట్టి ఇద్దరం కొంత దూరం తీసుకోవటం మంచిది అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. అతను కానీ ఆమె కానీ వారేమనుకుంటున్నారంటే ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. వారిలో కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఈ బంధం కొనసాగాల అనే ఆలోచనలో ఉన్నారు. అయితే వాళ్ళ మనసులో ఇంకా ప్రేమ ఉందండి, కానీ యాక్షన్స్ తీసుకోవడానికి క్లారిటీ కావాలనుకుంటున్నారు వారు.
క్లారిటీ కావాలనుకుంటున్నారు. తర్వాత ఏం చేయాలి, వారి చర్య ఎలా ఉంటుంది అని చూస్తే మనం ఒక చిన్న విరామం తర్వాత ఆ వ్యక్తి లోపల ఒక ఆలోచన చేసుకుంటారు. వారి ఆలోచన సానుకూలంగా అప్రోచ్ చేసి మిమ్మల్ని కన్సల్ట్ అయ్యే అవకాశం ఉంటుందండి. మీరు కూడా ఈ టైంలో మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. వారు ఏదైతే టైం తీసుకుంటున్నారో ఆ టైంలో వారు హీల్ అవ్వాలని కోరుకుంటున్నారు. తనేమనుకుంటున్నారంటే తనను తను ప్రేమించుకోవాలి, ఎవరి కోసం తన ఎనర్జీని వెచ్చించకూడదు అని వారు ఫీల్ అవుతున్నారు. అప్పుడు నిజమైన ప్రేమ అంటే అర్థమవుతుంది అని వారు ఫీల్ అవుతున్నారు. నిజమే కదా, ప్రేమ అంటే ఇద్దరూ ఒకరికొకరు బ్యాలెన్స్డ్గా ఇచ్చిపుచ్చుకోవటం. కనుక వారు ఆలోచిస్తుంది కూడా కరెక్టే, వారి ఆలోచనలు అలా ఉన్నాయి. నెక్స్ట్ మనం కెరీర్ రీడింగ్లోకి వెళ్దామండి. కెరీర్ పరంగా చూసుకుంటే ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. కెరీర్ పరంగా చూసుకుంటే ఉద్యోగం లేదా చదువులో ఒక కొత్త దిశని ఎంచుకోవాల్సిన సమయం వచ్చేసింది అని చెప్తున్నారండి. ఎవరినైనా కొనసాగించాలా లేక విడిచిపెట్టాలా అనే నిర్ణయం ఉద్యోగం లేదా చదువులో ఒక కొత్త దిశని ఎంచుకోవాల్సి వస్తుందంటండి. దానికి కరెక్ట్ సమయం ఇది అని చెప్పి చెప్తున్నారు. ఎక్కువ ఆలోచించకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారండి. మీ నిర్ణయం మీ భవిష్యత్తును మారుస్తుందంట. ధైర్యంగా నిర్ణయం తీసుకోండి, అది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు మీ కెరియర్లో యూనివర్స్. మీ జాబ్లో కానీ మీ ప్రొఫెషన్లో కానీ చాలా ఒత్తిడి లేదా మైండ్ కన్ఫ్యూజన్ ఉంటే కొంత బ్రేక్ తీసుకోండి అని చెప్తున్నారండి. కొత్తగా ఆలోచించడానికి ఇది కరెక్ట్ సమయం అంట. ఫ్రెష్గా ఆలోచించుకోండి.
అంటే మీరు టైం తీసుకొని మీరు చేసే జాబు గురించి మీరు స్పష్టంగా ఆలోచించగలిగితే మీకు మార్గం కనిపిస్తుందని కూడా చెప్తున్నారండి. చాలా పనులు చేస్తూ ఉండటం, ఒత్తిడిగా ఉన్నారు మీరు. చాలా పనులు చేస్తున్నారు, చాలా ఒత్తిడిగా కూడా ఉన్నారు. మీ ప్రాధాన్యతలు సెట్ చేసుకోండి ముందు, మీ శక్తిని వృధా చేయకండి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. మీ ప్రాధాన్యతలు ఏంటో వాటిని ముందుగా తెలుసుకోండి, మీ శక్తిని వృధా చేయకండి అని చెప్తున్నారు. మీ స్వీయ రక్షణ, మీ స్వీయ సంరక్షణ మొదటి ప్రాధాన్యం ఇవ్వండి అని కూడా చెప్తున్నారు. దానివల్ల ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి తగ్గిపోతాయి. మిమ్మల్ని మీరు మొదటి స్థానం ఇచ్చినట్లయితే. మీ టీం లేదా మీ సహచరులను గౌరవించడం నేర్చుకోండి. కలిసి పనిచేస్తే విజయానికి దగ్గర అవుతారు అని చెప్పి చెప్తున్నారండి. అంటే కృతజ్ఞతాభావం, గౌరవభావం పెంచుకోవటం ఇతరులతో మీ కెరీర్లో మార్పులు వస్తాయి అన్నమాట. అలా ఉండటం వల్ల ఇతరుల కోసం ఎక్కువ పనిచేస్తూ మీ వ్యక్తిగత అభివృద్ధిని మర్చిపోకండి. మీ పర్సన్ కోసం కావచ్చు, మీ ఫ్రెండ్స్ కోసం కావచ్చు, మీ బంధువుల కోసం కావచ్చు, మీ కొలీగ్స్ కోసం కావచ్చు, అలా ఎక్కువ పనిచేస్తూ మీ వ్యక్తిగత అభివృద్ధిని మర్చిపోకండి అని చెప్తున్నారండి. మీకోసం కూడా సమయం కేటాయించండి అని చెప్తున్నారు యూనివర్స్. అంటే మీరు ఎవరికైనా ఎదురు చేస్తున్నట్లయితే అటు వారు కూడా మీకు అలానే చేసే విధంగా ఉందా లేదా పరిశీలించుకోండి. మీ దగ్గరే తీసుకుంటున్నారంటే అది కట్ చేసుకోండి. ఓకే అండి. గివ్ అండ్ టేక్ అనేది ఇద్దరి మధ్య సమతుల్యత ఉండాలి. అది మీ శక్తిని కాపాడుతుందన్నమాట. ఇంకేం చెప్తున్నారంటే మీలో ఉన్న భయాలు కానీ లేదా మీరు ఒత్తిడి కారణంగా ఎక్కువగా తింటున్నారేమో చూసుకోండి. మీలో ఉన్న భయాల కారణంగా, మీలో ఉన్న ఒత్తిడి కారణంగా మీరేమన్నా ఎక్కువగా తింటున్నారేమో చూసుకోండి. అలా ఉంటే మీ బిహేవియర్లో కూడా చేంజ్ వస్తుంది. ఆలస్యం చేయటం, అలవాటు లేజీగా ఉండటం, ఈ అలవాట్లను ఆపుకోండి అని చెప్తున్నారు. ఆరోగ్యకరమైన దశలో క్రమంగా ఆరోగ్యకరంగా ఉండండి అని చెప్పి చెప్తున్నారండి. అంటే శరీరం, మనసు సమతుల్యంతో ఉంచుకోండి అని చెప్తున్నారు యూనివర్సు. మీ పనిని మీరు ఆ విధంగా ఉన్నట్లయితే మీ పని మెరుగుగా అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. మీలో ఉన్న సృజనాత్మకతను, మీలో ఉన్న ఆర్ట్స్ను హెల్పింగ్ ఫీల్డ్స్లో మీ సున్నితత్వానికి మీకు గొప్ప విజయం తెస్తుందంట. అంటే మీ హృదయం ఏం చెప్తుందో దాని మాట వినండి. మీలో ఉన్న సృజనాత్మకతలు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయండి. అవి మీకు మార్గదర్శకత్వాన్ని చూపిస్తాయి అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే, మీరు మీ మనసు, శరీరం, కెరీర్ ఇవన్నీ సమతుల్యంతో ఉండాలి. నిర్ణయం తీసుకోవటం, విరామం ఇవ్వటం, మీ విలువలను గుర్తించడం, మీలోని భావాలను గౌరవించటం, ఇవే మీ ఎదుగుదలకు మార్గం అని కూడా చెప్తున్నారండి. ఇలా ఉన్నాయండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.